Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఎక్కడికి వెళ్ళాను, సర్ప్రైజ్ సస్పెన్స్ అని చెప్పాను కదా, అది ఇదే. ఇక్కడికే వచ్చాను అనమాట. ఈ ఈవెంట్కి వచ్చానండి నేను. తమ్నైల్ కూడా మీరు చూసుంటారు. ఈవెంట్కి వచ్చాను. ప్రెజెంట్ అది అక్కడండి సెట్టింగ్ చేశారు, ఆ ఈవెంట్ సెట్టింగ్. నేను పేర్లు అవి చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, ఎందుకంటే అది నేను చెప్పేటప్పటికి ఇంకా టెలికాస్ట్ అవ్వదు, అందుకని చెప్పకూడదు యాజ్ పర్ రూల్స్. మేము పార్కింగ్ ఏరియా పార్కింగ్లో పెట్టడానికి వెళ్ళారు మా వారు. నేను అక్కడ బయట వెయిట్ చేస్తున్నాము. ఇవి ఫిలిం సిటీ బస్సులు. ఎగ్జిట్ టైం అయిపోయిందండి, ఇంకా అన్నీ బయటకు వెళ్ళిపోతున్నాయి బస్సెస్. ఫైవ్ కల్లా క్లోజ్ అనమాట విజిటర్స్కి. సో వెళ్ళిపోతున్నారు. మేము వచ్చింది మేము వచ్చింది ఈవెంట్కి కాబట్టి సో ఈవెంట్ వాళ్ళు మాత్రమే ఉంటారు. అవన్నీ షూటింగ్ పర్పస్వి ఆ షెడ్లు. ఇది ఇక్కడండి, ఇక్కడ లోపలికి వెళ్ళాలి. ఇదిగో లోపల ఈవెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇటు నుంచే వెళ్ళాలన్నమాట ఈవెంట్కి. ఇక్కడ ఇది చూసారా, ఈటీవీ థర్టీ అని బాగుంది కదా, అందుకనే తీసాను. అది చాలా బాగా అనిపించింది. ఇటు ఎంట్రీ అనమాట. సరే ఇంకా లోపలికి వెళ్ళిపోయామండి, టైం అయింది కదా. అందరూ కూర్చుంటున్నారు, ప్లేసెస్ చూసుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది పార్టిసిపెంట్స్ వాళ్ళ మదర్ వాళ్ళు ఉన్నారండి. మాకు జస్ట్ హాయ్ చెప్పామంతే తెలుసుకొని. చాలా బాగుంది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ నేను ఇలాంటి ఈవెంట్కి. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వెళ్ళానండి, మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు అన్నపూర్ణ స్టూడియోలో ఉన్నప్పుడు వెళ్ళాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఎప్పుడూ వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం ఫిలిం సిటీలో ఈవెంట్కి వచ్చాను. ఈ పైన చూసారా ఎంత బాగున్నాయో ఇవి లైటింగ్స్, ఇవన్నీ చాలా బాగున్నాయి. కొంచెం దూరంగా కూర్చున్నాము, దగ్గరగా కూర్చుంటే కనిపించదు, దూరంగా కూర్చుంటే బాగా కనిపిస్తుందని దూరంగా హైట్లో కూర్చున్నాం అనమాట మేము. కొంతమంది పిల్లలు మా దగ్గర రివ్యూస్ కూడా తీసుకున్నారు, పేపర్స్ ఇచ్చి. మా నేను మా పాప ఇద్దరం రివ్యూస్ కూడా రాసాము మా ప్రోగ్రామ్ మీద. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత ఎవరు మొబైల్స్ యూజ్ చేయకూడదు అండ్ యాజ్ పర్ రూల్స్ అనమాట. అక్కడ మొబైల్ యూజ్ చేయకూడదు అండ్ వీడియోస్ తీయకూడదు. నేనైతే ఓన్లీ వాళ్ళు బ్రేక్ ఇచ్చిన టైంలో మాత్రమే తీసాను, కానీ ప్రోగ్రామ్ ఏది నేను ఒక్కటి కూడా షూట్ చేయలేదన్నమాట. షూట్ చేయకూడదు కదండి, వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తూ ఉంటారు కదా. సో అందుకని నేను ఏమీ షూట్ చేయలేదు. ఇది గణపతి పాటతో స్టార్ట్ అయింది. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. అప్పటికి సగం ప్రోగ్రామ్ అయిపోయింది, కొంచెం బ్రేక్ ఇచ్చారు. ఆ బ్రేక్ టైంలో మేము ఫోటోలు అవి ఇవి తీసుకున్నాము. అది అక్కడ బ్రేక్ ఇచ్చారు చూసారా. అక్కడ కొంతమంది జడ్జెస్ కూడా ఉన్నారు, మీకు చూపిస్తాను చూద్దరు కానివ్వండి. అదిగోండి, అండ్ సునీత గారు అండ్ కీరవాణి గారు అండ్ చంద్రబోస్ గారు అండ్ ఎస్పి చరణ్ వీళ్ళు ఉన్నారండి జడ్జెస్. కొంచెం బ్రేక్ టైం ఇచ్చారు. ఈ బ్రేక్ టైం ఎందుకు ఇచ్చారో తెలుసా? ఆ ప్రోగ్రామ్ డైరెక్టరు అండ్ వాళ్ళ వైఫ్ ఇద్దరిది మ్యారేజ్ డే అంట. సో అది సెలబ్రేట్ చేయడానికి అండ్ ప్రోగ్రామ్ అప్పటికి ఆఫ్ అయిపోయింది, అందుకని బ్రేక్ ఇచ్చారండి. అదిగోండి అప్పుడు లవ్ అని పెట్టి అక్కడ లవ్ సాంగ్స్ కూడా పెడుతున్నారు. అక్కడ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఫోటో కూడా ఉంది చూసారా ఎంత బాగుందో. వాళ్ళిద్దరుకి కేక్ కట్ చేస్తున్నారు. స్టేజ్ మీదకి వెళ్ళారండి వాళ్ళిద్దరూ.
కేక్ కట్ చేస్తున్నారు. అండ్ వీళ్ళు కూడా వెళ్ళారు, కిరణ్ కీరవాణి గారు అండ్ సునీత గారు అండ్ ఎస్పి చరణ్ గారు స్టేజ్ మీదే ఉన్నారు. అండ్ కేక్ అది తినిపించి వాళ్ళకి విషెస్ చెప్తున్నారు. సరే అని చెప్పేసి ఇంకా అప్పటికి ఎంతసేపు ఉంటాం లోపల, మేము కాసేపు బయటికి వెళ్దాం అని చెప్పేసి బయటకు వచ్చేసాము. కొంచెం రిఫ్రెషింగ్ అనమాట. వాళ్ళు కేక్ కట్ చేస్తున్నారు కదా అని చెప్పేసి మేము బయటకు వచ్చాం. బయటకు వస్తే ఈవినింగ్ టైం చాలా బాగుందండి. ఈయన ఎవరో మరి నాకు తెలియదు, ఎవరో స్వతంత్ర సమరయోధుడిలాగా ఉన్నాడు. సర్లే అని చెప్పేసి సరౌండింగ్స్ అంతా తీస్తున్నాను. ఇదంతా షూటింగ్ స్పాటే నాకు తెలిసి. ఇదిగో సినిమాల్లో చూపిస్తారు కదా రెస్టారెంట్లు, కేఫ్లు అలాంటివి అవి కూడా. ఇది చూసారా, ఈ బండి భలే ఉంది, దాని మీద కూర్చొని నేను ఫోటోలు కూడా దిగాను. కమ్యూనిటీ పోస్ట్లో పెట్టా, చూసే ఉంటారు కొంతమంది మన ఫ్యాన్స్ అండ్ సబ్స్క్రైబర్స్. కొంచెం రిఫ్రెష్ అవ్వడానికి బయటకు వచ్చాము. ఇది ఇవంతా సెట్టింగ్ వేసి షూటింగ్ విలేజ్ డ్రాప్లో ఉండేటువంటి సెట్టింగ్ వేసి తీసే ఏరియా ఇదంతా. చూసారా ఎంత బాగుందో. అండ్ ఇంకా ఇక్కడ ఒక ఉంటుంది చూడండి, ట్రెక్కింగ్ ఏరియా లాగా సాహస్ అని ఒక అక్కడ రాసుంది. మేబీ ట్రెక్కింగ్ ఏరియా లాంటిదే అది కూడా. సో అక్కడికి వెళ్తారేమో, అక్కడికి వెళ్ళడానికి ఇదంతా రూట్ మ్యాప్ చూసారు కదా, రూట్ మ్యాప్ అంతా ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. అవి అక్కడికి ఏమేమి ఉంటాయో సాహస్ అంట అది, అదిగో అది సాహస్ అనేది ఒకటి ఉంది. సో అక్కడ అంట ఇది, ఇవి అక్కడ ఇలాంటివన్నీ చేయొచ్చు అంట. సర్లే అని చెప్పేసి ఇంకా అవన్నీ చూసేసి ఇంక సరే ఇంక లోపలికి వచ్చేసాము. లోపల స్నాక్స్ అవి ఇస్తున్నారండి. అప్పటికే సిక్స్ సిక్స్ థర్టీ అయింది. ఇంకా బ్రేక్ టైం చెప్పాను కదా, ప్రోగ్రామ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా బ్రేక్ టైంలో ఇవి స్నాక్స్ ఇవి ఇస్తున్నారు. అక్కడ వాళ్ళేమో కేక్ అది కటింగ్ అయిపోయి చూసుకుంటున్నారు. మాకు కూడా ఇచ్చారండి. మేము నలుగురికి నాలుగు ప్యాకెట్స్ ఇచ్చారు, నాలుగు డబ్బాలు, నాలుగు బాక్సెస్ <laughs> ఏవో ఇచ్చారు. మొత్తానికి ఏముంటాయో మీకు చూపిస్తాను పదండి. మాకు నలుగురికి నాలుగు బాక్సెస్ ఇచ్చారు. ప్యాకింగ్ బాగా చేశారు. ఒక వాటర్ బాటిల్ అండ్ ఒక జ్యూస్, ఒక జ్యూస్, ఒక మజా మజా జ్యూస్ అండ్ ఒక సమోసా, ఒక బాదుషా స్వీట్ ఇచ్చారు. అండ్ రెండు టిష్యూలు అండ్ సాస్ ప్యాకెట్ ఇచ్చారు. స్నాక్స్ బాగున్నాయండి, తినేసాము. ఇంకా ఫైనల్కి వచ్చేసాము. ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఎవరు విన్నరు అనేది కూడా నేను చెప్పకూడదు, మీరే చూసుకోండి. And first winner and second winner అక్కడ స్క్రీన్ మీద పడింది చూసారు కదా. వాళ్ళకి చెక్లు అండ్ ఆ మెమోలు అవన్నీ ఇస్తున్నారండి. ఫోటో కూడా తీసాను మీకు, అదిగోండి చెక్స్. అండ్ ఆ ప్రోగ్రామ్ అయిపోయింది. ఇంకప్పటికి నైన్ థర్టీ అయింది. షీల్డ్లు అవన్నీ ఇచ్చేసారు, చూసేసాము. ఇంకా నైన్ థర్టీ అయిపోయింది, ఇంక వెళ్ళిపోదాం, ఎందుకంటే మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది సిచ్యువేషన్, అందుకని చెప్పేసి ఇంక బయలుదేరిపోయాము. ఎటు వెళ్ళాలని చూస్తున్నాం దారి, టైర్డ్ అయిపోయాం మేము కూడా. ఇంకా చాలు అంటుంది మా పాప, పదా అని. ఇంకెళ్ళిపోతున్నాం అండి, బయలుదేరిపోవడమే. బయటకు వచ్చేసాము. ఇంకా చూడండి అదిగో కొంచెం మెరుస్తుంది, వర్షం పడే సూచన అనమాట. అప్పుడు ఏం కార్లు లేవు, ఇప్పుడు చూడండి ఎన్ని కార్లు వచ్చాయో. అదే అనమాట ఆ ఈవెంట్ దారి. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. ఏ దారిలో వచ్చామో మళ్ళీ అదే దారిలో వెళ్ళిపోతున్నామండి. కానీ మేమే ఫస్ట్ వెళ్తున్నామేమో అనిపించింది, ఎందుకంటే ఎవరు రాలా అప్పటికి, ఇంకా చాలామంది లోపలే ఉండిపోయారనమాట.
ఇంకా చాలామంది సెలబ్రిటీలు కూడా ఉన్నారు. బట్ మేము ఎవరిని మీట్ అవ్వలేదు. ఓన్లీ ప్రోగ్రామ్ ఈవెంట్ వరకే చూసుకొని వచ్చేసాము. ఏ దారిని వెళ్ళామో మళ్ళీ అదే దారిలో వచ్చేస్తున్నాం అనమాట. అక్కడ మీకు మనం వచ్చేటప్పుడు కనిపించినాయి కదా హోటల్స్, సేమ్ అవే హోటల్స్ కనిపిస్తాయి చూడండి ఇప్పుడు. అదిగో తారా సితారా హోటల్స్ కూడా కనిపిస్తాయి. సర్లే అని చెప్పేసి వచ్చేసాము. ఏంది ఎవరు రావట్లేదు, మేము మాత్రమే ఉన్నాం అని కొంచెం భయం వేసింది. అందుకే నేను కారులో లైట్ వేసి మరీ వీడియో తీస్తున్నాను. సరే ఇంకేం చేస్తాం, బయలుదేరిపోయాం కదా. ఆ ఉన్న నెక్స్ట్ ఎక్కడికక్కడ ఇవి చూసారు, ఈ టోల్ గేట్లో ఎగ్జిట్ కూడా, ఎగ్జిట్ గేట్లు కూడా ఎత్తేసారు. ఇంకా వెళ్ళిపోవడే. కానీ చాలా బాగుంటుందండి, విజిట్ చేయొచ్చు ఎవరైనా. కాకపోతే రామోజీ ఫిలిం సిటీలో విజిట్ చేయాలంటే కొంచెం ఓపిక ఉండాలి. చాలా పెద్దది కదా, తిరిగి చూడడానికి చాలా టైం పట్టింది. మేము అప్పుడు చాలా సెట్టింగ్స్ అవన్నీ కొన్ని తీసాను, కానీ అవి మేము కొన్ని పెట్టకూడదని పెట్టలేదన్నమాట. ఇంక ఎగ్జిట్ అయిపోవడమే. ఇంకా అంగోండి దగ్గరకు వచ్చేసాము, గేట్ బయటకు వచ్చేసామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేసి, లైక్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా friends? Please thank you so much. Thanks for watching. Bye. Ramoji film city. అదిగోండి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే please support me. Bye. Thanks for watching. Bye friends.